హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు లాగ్ వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఊర్లో మల్లన్న జాతర. అయితే ఇప్పుడైతే మేము దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఈవినింగ్ అంటే నైట్ బోనాలు అయితే ఉంటాయి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
ఇదేగా గుడి.
ఇక్కడైతే గజస్తంభం దగ్గర అంటే అగరబత్తిని ముట్టిస్తున్నారు. ఇంకా మల్లన్న స్వామిని అయితే చాలా బాగా అలంకరించారు మళ్ళా. ఇంకా పోతురాజులు తొక్కడానికి అంటే అందరూ అగ్గిగుండాలు తొక్కొచ్చు, అగ్గిగుండాలకి సిద్ధం చేసేసారు. ఇంకా మేమైతే అలా ఒక క్లిప్ అయితే తీసాము గుళ్ళో కూర్చున్నందుకు. ఇంకా బయటికి వెళ్ళంగానే అలా ఇంకో క్లిప్ అన్నమాట. మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళం అందరం కలిసి వెళ్ళాము టెంపుల్కి, బాగా అనిపించింది నాకైతే. ఇంకా నైట్ మళ్ళీ బోనాలు తీసే టైంకి అలా వెళ్ళాము. ఎంత బాగా బోనాలు తీసారు చూడండి అసలు. పోయినసారి ఇంకా బాగా అయినాయి, ఈసారి కొద్దిగా తక్కువ చేశారు. పోయినసారి అయితే ఇంకా చాలా బాగుంది. ఆ సౌండ్స్ అవన్నీ పోతురాజులు ఊగుతుంటే అసలు మనకి శివం వస్తుంది కదా. నాకైతే అబ్బా ఎంత బాగా ఎత్తుకొని వెళ్తుర్రు బోనాలు మొత్తము, అసలు చూస్తూనే ఉండాలనిపిస్తుంది. కానీ ఇక వాళ్ళతోనైతే తిరగలేం, పోతురాజులు వచ్చి కొడుతూనే ఉంటారని భయం అవుతుంది ఎందుకో మరి నాకు. బోనాలు ఎత్తుకున్న వాళ్ళందరూ బాగా రెడీ అవుతారు కదా. ప్లీజ్ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.